మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ డిన్నర్ ఇవాళ?
సర్వపిండి పెడతన్నా, ఇగో ఇంట నువ్వులు పోత్తన్నా.
ఆ పిండి ఏంది మమ్మీ గట్లుందంత కలర్ కలరు?
పిండి అవి జొన్న పిండి, రాగి పిండి, ఇంత గోధుమ పిండి, ఇంత సజ్జల పిండి, నాలుగు రకాల పిండి కలిపి కలిపి పట్టించుకున్నాం.
జొన్న పిండి, మల్టీగ్రెయిన్ పిండి అన్నట్ట?
మల్టీగ్రెయిన్ పిండి లెక్క పట్టించుకున్నాం.
సరే చెయ్యి మరి, సూత్త ఎట్లా చేస్తావు.
ఇగో ఉల్లిగడ్డ ఎత్తన్నా.
ఇంకా
ఇగో ఎల్లిపాయ.
ఎల్లిపాయ దంచుకొని వేసుకోవాలన్నా?
దంచుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డ కోసుకోవాలి.
ఉల్లిగడ్డ సన్నం కోయాలి.
సన్నం తరగాలి.
ఇంకా
ఇగో ఇంకా మసాలా ఎత్తన్నా.
మసాలా.
మసాలా.
ఇది ఇంట్లో చేసిందా మమ్మీ మసాలా?
అది అన్ని రకాల దంచి పెట్టుకున్నాం మసాలా.
ఇంట్లో కొన్నదా ఇంట్లోదా?
ఇంట్లోదే, ఇంట్లోనే మనం చేసుకున్నాం. ఇగో కొత్తిమీర అన్న.
కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది.
కొత్తిమీర ఆకు టేస్ట్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
ఇంకా గంతేనా మమ్మీ?
కారం వేయాలి. ఇగో కారపొడి ఎత్తన్నా.
సర్వపిండిలో కారపొడి వేయరు కదా మమ్మీ, మంచిగా ఉంటుందా ఇట్లనే?
గారెలు చేసుకుంటే కమ్మగా ఉంటుంది.
గారప్పలు లెక్క ఉంటుందా టేస్ట్?
గారెప్పలు లెక్క ఉంటుంది టేస్ట్.
ఇంకా ఇంకేం వేయాలి?
కొంచెం కొంచెం ఉప్పు వేయాలి.
వెయ్యి.
తగినంత ఉప్పు వేసుకోవాలి.
కొంచెం పసుపు.
పసుపు కొంచెం లైట్ నలుపుతాం.
ఓకే, లైట్గా. ఏంటిది మమ్మీ, జీలకర్రనా?
ఇది జీలకర్ర కొంచెం అంత నలిసి వేసుకుంటే చాలా.
ఓకే.
కొంచెం అంత నల్లివాల వేయాలి.
సరే. ఇంకేంది మమ్మీ, నీళ్ళు పోయాలా ఇప్పుడు?
నీళ్ళు పోసి కలుపుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు కలపాలి.
మంచిగా మెత్తగా మామూలుగా కలుపుకొని గిన్నెకు పెట్టాలి.
ఇదేంటిది మమ్మీ? నూనె.
నూనె.
ఇదే గిన్నెలో పెట్టాలనా? ఇదేం గిన్నె?
ఇదే గిన్నె సర్వపిండి కూడా పెట్టుకుంటాం, బాగుంటుంది.
మమ్మీ అదంతా ఇట్లా ఎల్లో కలర్ లేదా గట్లా కర్రగా ఉంది, అది టేస్ట్ మంచిగా ఉంటుందా పిండి?
టేస్ట్ మంచిగా ఉంటుంది.
హెల్త్కు మంచిది కదా?
హెల్త్కు మంచిది. అన్ని రకాల పట్టించాం కాబట్టి పిండి ఇదే మంచిగా ఉంటుంది పిండి. అట్లా
అట్లా మంచిగా పెట్టుకోవాలన్నా?
మంచిగా పెట్టుకోవాలి ఇట్లా సన్నగా ఒక గిన్నె.
సన్నం పెడితే మంచిగా టేస్ట్ వస్తుంది. మమ్మీ పల్లీలు ఎందుకు వేయలే మమ్మీ?
పల్లీలు వద్దు, అవి ఉట్టిగానే ఊసిపోతాయని వెయ్యలే.
అవి ఎందుకు పెట్టినావు గట్లా?
ఇవి కొత్తిమీర ఆకు.
కాదు గివి హోల్స్ ఎందుకు పెట్టినావు?
ఈ రంధ్రాలా అవి హోల్స్ ఉంటేనే ఆయిల్ వేసి మంచిగా కాలుతుందని అట్లా వేసిన.
అలా ఆయిల్ వేసుడా? మంచిగా కాలుతుందా? ఇప్పుడు ఇక పెట్టేసుడేనా?
ఇక పొట్టి పొయ్యి మీద పెట్టుడు, పెట్టు, పొయ్యి మీద పెట్టు.
అంతేనా? సిమ్లో పెట్టుడా?
అంతే.
సిమ్లో పెట్టన్నా?
సన్నగా మంట పెట్టి మూత పెట్టేసి.
మూత పెట్టేసాను.
మంచిగా మగ్గినకుంటా ఉడుకుతుంది ఇక. మంచిగా ఉంటుంది ఇక.
సరిపిండి అంత గిట్లా అయింది, మంచిగా ఉంటుందా ఇది టేస్ట్?
మంచిగా ఉంటుంది.
చూడన్నా, టేస్ట్ చూడన్నా.
చూడు, టేస్ట్ చూడు, తిని చూడు, మంచిగా ఉంటుంది నానా, తిను.
మంచిగా ఉంది మమ్మీ. ఆ సరపిండి కంటే ఇది మస్తు ఉంది ఇంకా టేస్ట్. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంది టేస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.